ఈ రోజు అయితే ట్రెండింగ్లో ఉన్న ఆమ్లెట్ అయితే ట్రై చేద్దాం. రెండు గుడ్లను తీసుకొని అవి వద్దు వద్దు అన్నా కూడా వాటిని నీళ్ళలో వేసి ఉడకబెట్టుకొని, అవి సచ్చినాక తర్వాత మన చేతులు కాలినా కూడా వాటి పొట్టంతా తీసుకొని, అలాగే రెండు బతుకున్న కోడిగుడ్లను తీసుకొని దాని బొక్కలు ఇరగొట్టుకొని ఇట్లయితే కొట్టిపోసుకోవాలి. అందులో మనకు అవసరం ఉన్న మిరపకాయలు, ఉల్లిగడ్డలు కోసుకొని ఇట్లా పర్ర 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 కలుపుకోవాలి. ఆ తర్వాత వేడి వేడి పెనములో నూనె పోసుకోవాలి. అది ఏ నూనె అయినా పర్లేదు, మీ ఇష్టం, సన్ఫ్లవర్ అయినా ఫ్రీడమ్ అయినా, కానీ కొబ్బరి నూనె మాత్రం పోయకండి. పోసిన నూనెలో ఇట్లా గుడ్డ వేస్తే చిట్పట్ అంటది. అప్పుడు మనం ఓర్ నాయన ఓర్ దేవుడు అని చెప్పి దూరం ఉండాలి. ఆ తర్వాత మనం బొక్కలు ఇరగొట్టుకున్న గుడ్డునైతే ఇట్లా పోసుకోవాలి. కొంచెం సేపు అయిన తర్వాత చిన్న స్పూన్ పెట్టి పీకితే అస్సలు రాలేదు. ఇట్లా కాదని చెప్పి పెద్దది కూడా ట్రై చేసినాం, ఆయంత రాలేదు. ఇక మీడియంది పట్టుకొని తీస్తే మనం మేకతోలు వీకినట్టు ఇది కూడా తోలు తోలు వస్తుంది. ఇక ఏమవుతుందని చెప్పి మేము చూస్తున్నాం. అంతలోనే మా సీఎం గారికి ఫోన్ వేస్తే ఫోన్ మాట్లాడుకుంటూనే ఆ తోలంతా పీకుతుండు. అట్లనో ఎట్లనో దాన్ని బావిలో నుంచి బయటికి తీసిన తర్వాత దాని పరిస్థితి అయితే ఇది. రంజిత్ అంటుండు దీని గురించి గుడ్లన్నీ వేస్ట్ చేసినాం కదనే అని, కానీ నాకు వేస్ట్ అనిపించలేదు, ఎందుకంటే రంజిత్ ఏది చేసినా నాకు ఇష్టమే. ఇక రంజిత్ అయితే తూర్పు తిరిగి దండం పెట్టుకుండు. ఇక ఈ రోజు ముచ్చటైతే ఇంతే. సబ్స్క్రైబ్ చేసుకోండి.